Z B nine news కి స్వాగతం.
గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్ ఆవరణలో నిర్మాణం చేపడుతున్న మెడికల్ కళాశాల కాంట్రాక్టర్ ఎలాంటి రక్షణ లేకుండా నిర్మాణం చేస్తున్న తరుణంలో బుధవారం రోజున ఒక వ్యక్తి గోతిలో పడి మృతి చెందడం బాధాకరమని నేడు దళిత హక్కుల పోరాట సమితి నాయకులు నిర్మాణం చేపడుతున్న స్థలాన్ని పర్యవేక్షించి కాంట్రాక్టర్ పై హత్యా నేరం కేసు నమోదు చేయాలని హెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి కందుకూరి రాజారత్నం, రాష్ట్ర సమితి సభ్యులు మధ్యల దినేష్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి నాయకులు Thodupunuri Ramesh Kumar, Nukala Mondi, Ramu, Prasad, Rambabu, Raju, fight for better society నాయకులు రేణుకుంట్ల నరేంద్ర, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరిఖని ప్రాంతంలో మెడికల్ కళాశాల నిర్మాణం అవుతున్న సందర్భంలో ఈ ప్రాంత చిరకాల కోరిక ప్రజలకు మెడికల్ కళాశాలని ఈ ప్రాంతంలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేసి మరి ఇక్కడ అమలు చేసుకు జారీ చేసుకుని అమలు చేసుకున్న తరుణంలో, నిర్మాణం అవుతున్న తరుణంలో మరి కార్మికులు కానీ ఇతర ప్రజలు కానీ మరి ప్రమాదవశాత్తు మృతి చెందడం నిజంగా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ నిన్న చూస్తే కూడా మరి ఒకరు మృతి చెందడం రావుల విజయ్ అనేది దురదృష్టకరం. ఇక్కడ చుట్టూ పనులు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్ సంబంధించి ఎలాంటి ఫెన్సింగ్, కంచె, ఇక్కడ భద్రత అనేది లేకుండా పోయింది. నిత్యం ఒక ఓపీ పేషెంట్ నే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మధ్య వస్తారు. ఎక్కడ కూడా ఫెన్సింగ్ లేకపోవడం వల్ల కింద పడి జారి పడి మృతి చెంది పరిస్థితి దాపురించుతా ఉంది. మెడికల్ కళాశాల నిర్మాణం జరుగుతుంది, ఇద్దరు చనిపోయినరు. వీళ్ళను ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారని అడిగితే మరి భయభ్రాంతులకు గురి చేసే ఇబ్బందులు చేస్తా ఉన్నారు. లేబర్ అధికారులు, కాంట్రాక్టర్లు, ప్రిన్సిపల్ ఒకటయ్యి ఎక్కడ కూడా ఇక్కడ న్యాయం చేసే పరిస్థితి లేదు. ఈ కాంట్రాక్టర్ పై హత్యా నేరం కేసు నమోదు చేయాలని మేము సంబంధించిన శాఖ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి పూర్తి బాధ్యత కాంట్రాక్టరు, ప్రిన్సిపలే వహించాలని యుహెచ్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న జరిగిన రావుల విజయ్ ఏరియా హాస్పిటల్ గవర్నమెంట్ దగ్గర పని జరుగుతూ ఉంటే అక్కడ భద్రత అనేది లేదు, సేఫ్టీ అనేది లేకుండా పడడం అనేది జరిగింది. దాని మూలంగా రావుల విజయ్ అనే చనిపోయిండు. దీనికి పూర్తి బాధ్యత మరి ఇక్కడ ఉన్న మేడం వహించాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ బాధ్యత వహించాలని దళిత హక్కుల పోరాట సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకనంటే గతంలో కూడా రెండు సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటన కూడా ఈ యొక్క ప్రభుత్వం కానీ లేకుంటే ఇక్కడ ఉన్న మేడం కానీ కాంట్రాక్టర్ కానీ కానీ చనిపోయిన కార్మికునికి న్యాయం చేయలేదు. మరి ఇప్పుడు ఇక్కడ కూడా చనిపోయిన కార్మికునికి న్యాయం చేయాలని చెప్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా న్యాయం కనుక చేయకుంటే ఇక మేము కాంట్రాక్టర్ ఎట్లా పంపిస్తారో కూడా అది కూడా చూస్తామనేది ఈ సందర్భంగా కాంట్రాక్టర్ నుండి మేడం హెచ్చరిస్తా ఉన్నాం. మరి రేపు దళిత సంఘాలు అన్నింటినీ పిలిచి ఈ ఏరియాలోనే ఇక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తామా ఏం చేస్తామో వాళ్ళు చూడాల్సిన బాధ్యత ఉంటది. మరి ఇప్పటికైనా చనిపోయిన కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలని దళిత హక్కుల పోరాట సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.